Praise the Lord. Welcome to Jesus is my victory channel Telugu Bible quiz. Don't forget to like, share and subscribe. Comment your answers. Question number 1. Bible ప్రకారం యేసు ఎంతమంది రోగులను ఆరోగ్యపరిచాడు? ఆప్షన్ ఏ ఐదుగురిని, ఆప్షన్ బి 10 మందిని, ఆప్షన్ సి అనేకులు, ఆప్షన్ డి ఇద్దరిని. Your time starts now. The correct answer is option C అనేకులు. క్వశ్చన్ నెంబర్ 2. దేవుని మందిరాన్ని ఎవరు శుద్ధి చేశారు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యేసు, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. The correct answer is option C Yesu. Question number 3. యేసు మరణించినప్పుడు గుడిలో ఏ తెర చీలిపోయింది? ఆప్షన్ ఏ ద్వారం, ఆప్షన్ బి బలిపీఠం, ఆప్షన్ సి మహాపరిశుద్ధ స్థలపు తెర, ఆప్షన్ డి పునాది రాయి. Your time starts now. The correct answer is option C మహాపరిశుద్ధ స్థలపు తెర. క్వశ్చన్ నెంబర్ 4. దేవుని కృప ద్వారానే మనము రక్షణ పొందుతాము అని ఎవరు అన్నాడు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యేసు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి మత్తయి. Your time starts now. The correct answer is option C Paul. Question number 5. Bible ప్రకారం సాతాను తొలిసారిగా ఏ రూపంలో కనిపించాడు? ఆప్షన్ ఏ సింహం, ఆప్షన్ బి మానవుడు, ఆప్షన్ సి పాముగా, ఆప్షన్ డి అంధకారంగా. Your time starts now. The correct answer is option C పాముగా. Question number 6. Bible ప్రకారం దేవుని పేరు అనగా ఏమిటి? ఆప్షన్ ఏ శాంతి, ఆప్షన్ బి శక్తి, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి ప్రేమ. Your time starts now.
The correct answer is option C రక్షణ. Question number 7. ఏ ప్రవక్త దేవుని చేతిలో ఉన్న మట్టి పాత్రగా తనను ఊహించుకున్నాడు? Option A Elisha, option B యిర్మీయా, ఆప్షన్ సి యెహెజ్కేలు, option D Habakkuk. Your time starts now. The correct answer is option B యిర్మీయా. Question number 8. దేవుడు ఏలియాకు ఆహారం పంపించడానికి ఏ పక్షిని ఉపయోగించాడు? ఆప్షన్ ఏ పావురం, ఆప్షన్ బి కాకి, ఆప్షన్ సి కోకిల, ఆప్షన్ డి బాతు. Your time starts now. The correct answer is option B కాకి. Question number 9. యూదా ఇస్కరియోతు యేసును ముద్దు పెట్టి అప్పగించిన చోటు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ గెత్సెమనే తోట, ఆప్షన్ బి బేత్సయిదా, ఆప్షన్ సి యెరీహో, option D Bethlehem. Your time starts now. The correct answer is option A Gethsemane తోట. Question number 10. Bible ప్రకారం యేసు ఏ చెట్టుతో తన స్వభావాన్ని పోల్చాడు? ఆప్షన్ ఏ అంజూర చెట్టు, ఆప్షన్ బి ద్రాక్ష వృక్షము, ఆప్షన్ సి ఆరకాయ చెట్టు, ఆప్షన్ డి ఖర్జూర చెట్టు. Your time starts now. The correct answer is option B ద్రాక్ష వృక్షము. Question number 11. ఏ గ్రంథంలో దేవుడు చెప్పాడు, నేను మీకు శాంతియుతమైన ఆలోచనలు కలిగి ఉన్నాను? ఆప్షన్ ఏ ఎఫెసీయులు, ఆప్షన్ బి యిర్మీయా, ఆప్షన్ సి యెహెజ్కేలు, ఆప్షన్ డి నహూము. Your time starts now. The correct answer is option B యిర్మీయా. Question number 12. ఏ ప్రవక్త దేవుని బాహుబలంతో తల వంచక మంటలో నడిచాడు? ఆప్షన్ ఏ దానియేలు, ఆప్షన్ బి షద్రక్, ఆప్షన్ బి మేషక్, option D Abednego. Your time starts now.
The correct answer is option B, C, D. Question number 13. Bible ప్రకారం ఎవరి నుదుటిపై ముద్ర పడకూడదని దేవుడు సూచించాడు? ఆప్షన్ ఏ శత్రువులు, ఆప్షన్ బి అధర్ములు, ఆప్షన్ సి దైవభక్తులు, ఆప్షన్ డి ప్రవక్తలు. Your time starts now. The correct answer is option C దైవభక్తులు. Question number 14. యేసు చెప్పిన కథల్లో ఎవరు వారి పొరుగు వారిని ప్రేమించిన వాడు? ఆప్షన్ ఏ యాజకుడు, ఆప్షన్ బి లేవీయుడు, ఆప్షన్ సి సమరయుడు, ఆప్షన్ డి రోమన్ సైనికుడు. Your time starts now. The correct answer is option C సమరయుడు. Thank you for watching. God bless you. Don't forget to like, share and subscribe. Comment your answers.